హే మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల, మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవళ్ళ, అట్ట కన్నెర్ర చెయ్యాలా కారాలే నూరేలా, ఎట్ట దుమ్మెత్తిపోయాలా దూరాలే పెంచేలా, కుందేలుకి కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా.
నీ వేషాలు చల్లే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ వేరాల, నువ్విట్టా ఎన్నో సెంటే వేసి పెడితే ఇంకా నమ్మాల. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా?
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
వేషాలు చల్లే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే.
మీసాల పిల్ల. హో ఎదురింటి వెంకట్రావు కొళ్ళుకు చచ్చుంటాడు, పక్కింటి సుబ్బారావు దిష్టెట్టుంటాడు, ఈడు మట్టే కొట్టుకుపోను వాడు ఎట్లో కొట్టుకుపోను.
ఆ ఏడు కొండల ఎంకన్నా నా బాధని చూసుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను, చాలా హ్యాపీగుంటున్నాను.
నువ్వింత హార్ష్గా మాట్లాడాలా, హార్ట్ హర్ట్ అయిపోయేలా. ఏ తప్పు చెయ్యకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా?
నీ తప్పులు ఒకటా రెండో చిత్రగుప్తుడి చిట్టాలా.
హే మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
నీ వేషాలు చలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే.
రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా.
నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా.
అబ్బా పాతవన్నీ తోడాలా, నా అంతు ఏదో చూడాలా, కలకత్తా కాళీమాత నీకు మేనత్తయ్యేలా. హే మీసాల పిల్ల, నా మొహం మీద ఇన్నిసార్లు డోరే వెయ్యాలా? హాల్లో బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండ్రా.